ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది, చాలా బాగుంది.
ఆ, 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 ఆ,
మాకు పెట్టకపోయినా దేశం బాగుంది, అంతే చాలు. అది బాగు చేస్తే చాలు అయ్యా.
ఆ, ఆ,
సాయం చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. వీళ్ళు వచ్చాక ప్రాణానికి హాయిగా ఉంది నాయన.
ఆ,
మీరేమైనా అనుకున్న బాధ లేదు.
ఆ, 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 ఆ,
chandrababu naidu గారు దేవుడు ఆయన. లోకేష్ గారు కానీ, ఈ pawan kalyan కానీ,
ఆ, ఆ.
మళ్ళీ జగన్ వస్తే ఆయన ఏడున్నాడు కూడా తెలియదు.
ఎవరు?
జగన్ ఏడున్నాడు కూడా తెలియదు. ఆయన హెలికాప్టర్లు వెళ్ళటం రావటమే తెలుస్తుంది కానీ ఆయన ఏడున్నాడో తెలియదు.
ఆ, ఆ,
ఈయనైతే జనాల్లో తిరుగుతున్నాడు, బస్సులు ఫ్రీలు ఇచ్చాడు.
ఆ, ఆ,
దేశం ఎంత నష్టం బస్సులు ఫ్రీ ఇచ్చినందుకు, నష్టమేగా దేశానికి.
ఆ. బస్సులా?
మరి బస్సులు నష్టమేగా, మరి ఆ నష్టం బరాయిస్తున్నాడు ఆయన, chandrababu naidu బరాయిస్తున్నాడుగా.
ఆ. ఎవరు? ఆ,
వచ్చే కోట్లు, రోజు కోట్లు నష్టం
ఆ. అయినా సరే భరిస్తున్నాడు.
బరాయిస్తున్నాడు. ఎవరు బరాయిస్తారు?
ఆ, మరి ఆ, మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తానంటగా chandrababu naidu గారు.
చేస్తాడు చేస్తాడు.
ఆ,
ఇచ్చిన మాట తప్పడు, ఇచ్చిన మాట తప్పడు.
ఆ, ఆ.
అస
తప్పడా? ఆ, తప్పడా?
ఆయన తప్పడు. అది
ఆ. మరి చాలా మంది కూడా పథకాలు రావట్లేదు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారుగా.
ఆడరాట్లా వస్తున్నాయి, వచ్చేవాళ్ళు దొబ్బుతున్నారు, అందరికి వస్తున్నాయి.
ఆ, వస్తున్నాయా?
ఎవడో ఆ కాగితాలు సర్టిఫికేట్లు సరిలేని వాళ్ళకి అందవు, సరిగా ఉన్న వాళ్ళు అందుకుంటున్నారుగా, తీసుకుంటున్నారుగా.
ఆ, ఆ.
అందరూ పర్వాలే, బాగానే ఉంటున్నాం.
నీ పెన్షన్ వస్తున్నారని చెప్పి అట్లా అంటున్నావా?
ఎవరికి ఆయన రాకముందే వచ్చింది పెంచన, ఆయన వచ్చాక వచ్చింది ఏంటి పెంచన కొత్తగా?
ఆ. మరి చాలా మంది వ్యాపారాలు లేవు, మాకు డౌన్ అయిపోయినాయి అంటున్నారుగా.
యా ఎవరు పడతాడు వ్యాపారాలు? ఏం పక్కనామా ఆమె పక్కనామా.
ఆ, గ్యాస్ డబ్బులు కూడా రావట్లేదు అంటున్నావు.
గ్యాస్ బండ్లు పడుతున్నాయి, బుక్కులో పడుతున్నాయి, బ్యాంక్కి వెళ్ళి కనుక్కుంటే వస్తాయి, వస్తున్నాయి గ్యాస్ బండ్ డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి,
ఆ, ఆ, వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి అయ్యా. ఎందుకు అనుకోవడం, ఆయన శుభ్రంగానే చేస్తున్నాడు, చేసేవాడు చేయనియండి,
ఆ. మరేంటి చాలా మంది మీద ఇప్పుడు కుర్రాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ కొట్లాటలు జరుగుతున్నాయి ఈ ప్రభుత్వం వచ్చిన దానికి.
ఏం కాదు.
ఆ,
అవి వాళ్ళు వేరే వాళ్ళు కెలుక్కొని గొడవలు పెట్టుకుంటున్నారు, వీళ్ళైతే కాదు.
ఆ, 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 ఆ,
వీళ్ళైతే తెలుగుదేశం వాళ్ళు అయితే కాదు, ఆ ఏరే పార్టీ వాళ్ళు కావాలని దూరుతున్నారు, గొడవలు పెడుతున్నారు.
ఆ, ఆ, ఆ.
అది
ఇప్పుడు చూస్తానికి మార్కెట్ అంతా డల్గా ఉందిగా మరి.
ఏడల్లుగుంది
ఆ, ఆ,
ఎండాకాలంగా ఎందుకు ఇప్పుడు చల్లబడితే నీవు తిరగటా కాలు పెడతావు సందు ఉండదు ఏడ.
ఆ, ఆ. ఎండాకాలం ఇప్పుడు వర్షాకాలంలో కూడా ఎండ వేస్తున్నాయా?
వర్షాకాలంలో ఎండ వస్తుంది, వరద వస్తుంది. అయితే
ఆ, ఓకే.
వరద వస్తుంది అయితే ఎండ వర్షాకాలం.
ఇప్పుడు జ అంటే జనాల దగ్గర డబ్బులు లేవు, అందుకని జనాలు కొట్లాడ.
అబ్బా పిచ్చ డబ్బులు ఉన్నాయి జనం కాడ.
ఆ, ఆ.
అబ్బో ఇప్పుడే ఏది కొనాలన్నా కొంటున్నారు, కరువు ఎవరికీ లేదు, అందరికి బాగానే ఉంది.